హలో అండి, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు?
ఈరోజు చేసిన మార్నింగ్ vlog అండి.
ఇదిగో నిన్న దోశ పిండికి వేసినా కదా, పొలవనే లేదు, కొంచెం లేట్ అయింది. చలికాలం కదా, తొందరగా పొలవదు. పెందలాడిన నాలుగింటికి ఐదింటికి కలిపేసుకుంటే మంచిగా ఈ టైంలో మంచిగా పొంగితే దోశ కూడా మంచిగా వస్తాయి. ఇక పొంగనే లేదు పిండి. ఇక దాంట్లో వచ్చేసి ఉల్లికారం. నేను నేను ఎప్పుడు కూడా దో టిఫిన్లోకి ఉల్లికారం చేస్తానండి. ఏ ఏ పల్లీలు పచ్చడి ఏది చేయను, ఇదే బాగుంటుంది. తినేసాడు. మంచి కాలం కదండి, దగ్గులు బాగా నెమ్ము చేస్తుంది అందరికీ ఇళ్ళల్లో. ఏది చూపెట్టు, సరిపోద్ది. తినేసాడు, అందరికి తెలుసు కదండి ఇది తినేసాడా. జాగ్రత్తగా పో, రోడ్డు అంచునే. ఇదిగోండి మా వారు పని చేస్తున్నారు, చూపిస్తాను.
ఈరోజు వీడియో వచ్చేసి మేము ఏం పని చేస్తాము, ఈ ఫుల్ వీడియో మొత్తం మీకు ఇదే చూపిస్తానండి.
మామయ్య హాయ్ చెప్పు అందరికి.
మాది వచ్చేసి సిమెంట్ పని అండి. ఈ అచ్చులు దానికోసమే. ఇక దాన్ని నీట్గా తుడుచుకొని ఆయిల్ పూసేస్తాడు, లేకుంటే కరుసుకొస్తుంది కదా. ఆ మాలు మంచిగా కలిపి అచ్చులో నింపుకుంటాం. ఇదిగోండి అచ్చులన్నిటికీ ఆయిల్ పూసుకోవాల్సిందే.
మా పప్పి, బుడ్డి పప్పి.
ఈ వీడియో మొత్తం మేము ఏమేం పని చేస్తామో అదే చూపిస్తానండి ఈ వీడియో మొత్తం మీకు.
మాలి కదలకుండా ఉంటుంది కదా, కొంచెం మాలి అటు అంచున
ఇంకా కదలేదు, పెట్టేసి
అటుపో నువ్వు
లోపలే ఒకటి
చెప్తాలే పట్టు,
పీకులు తగులుతాయి.
ఏం తగల పట్టు
లేదు
అంటే ఆపుతా అయితే.
ఎట్లా అసలు?
నేను ఏదో పెద్ద బాహుబలి అని ఒక చేతితో లేపుతున్నాను. మా వారు వచ్చేసి నువ్వు రెండు చేతులతో లేపనీకే రాదు, నువ్వు ఒక చేతి ఏం లేపుతావు అని రెండు చేతులు లేపి దాంట్లో పెట్టినామండి ఇక ఇద్దరం.
పూర్తిగా అయినాక మళ్ళా చూపిస్తా మీకు. రెండు పోసేసి టిఫిన్ చేస్తావా? సరే అయితే కొంచెం పని ఉంది పోతా ఇక. ఇదిగోండి అంట్లన్నీ దోమేసిన.
ఇదిగోండి బట్టలన్నీ నీళ్ళలో పెట్టేసిన. ఆయన పని ఎంతవరకు వచ్చిందో చూద్దాం. పోయేసిన రెండు మూతలా?
నేను అంట్లు తోమేసి బట్టలు నీళ్ళు పెట్టేసి పొల్లు తోముకుంటా వస్తున్నాను. ఆయన రెండు గోళాలు రెండు పోసేసాడు. ఇంకా మాలు మిగిలింది, మూతలు పోస్తా ఉన్నాడు. ఇదిగోండి గోళాల్లో మాలు నింపేశాడు. ఇంకా బాగా ఇది ఆరినాక, బాగా ఆరినాక ఇంకా నీట్గా రుద్దుతాడు. పైన పైన బాగా స్మూత్గా వచ్చేటట్టు రుద్దుతాడు. అది కూడా చూపిస్తానండి తర్వాత. ఇది వచ్చేసి చిన్న గోళం అండి. ఇది గోళాలు అంటారు, గాబులు అంటారు, హౌజులు అంటారు. ఒక్కో దగ్గర ఒక్కో రకం అండి. మేమైతే గోళం అంటాం, ఒక్కో దగ్గర ఒక కుండి అంటారు.
టైం పది అయి ఉంటుంది మావయ్య.
ఇవి వచ్చేసి ఆ మూతల మీద కొండీలండి. మొన్న ఒక వీడియోలో చూపించిన మీకు, నేను కాకరకాయ కూర చేసినప్పుడు ఈ కొండీలు పంపేది చూపించిన మీకు, అది కావాలంటే చూడండి. ఈ కొండీలు వచ్చేసి ఆ మూత మీద ఇట్లా పట్టుకోనీకి, హ్యాండిల్ పట్టుకోనీకి పెడతాడు. వచ్చేసి ఆరాలంటే లేట్ అవుతుంది, ఇంకా అందుకని ఆయనకు బ్రష్ చేయమని చెప్పిన, ఇంకా ఆయనకు బ్రష్ చేస్తున్నాడు. ఇంకా ఆయన వచ్చేలేకే దోశలు వేసేస్తా, ఇంక ఇద్దరం తింటాము. ఇదిగోండి ఫస్ట్ ఆయనకు పెట్టేసిన. ఇక నేనైతే ఆ పొయ్యి కాడ నుంచొని తినేస్తున్నా. ఆడోళ్ళకి తీరిక ఏడ ఉంటుందండి కూర్చొని తినేంత తీరిక కూడా. నేను పొయ్యి కాడ నుంచొని తినేసిన. ఇదిగోండి బ్రష్ చేసి టిఫిన్ చేసేలేక అది నీట్గా ఆరిపోయింది. ఇంకా రుద్దేస్తున్నాడు, పొడిపిండి వేసి స్మూత్గా రుద్దేస్తున్నాడండి గోళాన్ని. ఇవి వచ్చేసి ఇందాక మూతలు పోసాడు కదా, అవండి ఇవి. ఇక బాయ్ అండి. మా వీడియో కానీ నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.